Hi my dear J E E aspirants, my dear students, my dear parents, welcome back to my channel. మరి JEE MAIN మరి తొందరలో మనకు రాబోతుంది. మరి ఈ వీడియోలో ప్రధానంగా మరి NIT లో Seat రావాలంటే JEE MAIN ఎంత స్కోర్ రావాలని ఒక అప్రాక్సిమేట్గా ఒక డెసిషన్కి అయితే వద్దాం మనం. ఇది ఆ వీడియోలో ఇది చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా NIT లో Seat రావాలంటే JEE MAIN ఎంత స్కోర్ రావాలి, ఎంత పర్సంటేజ్ వస్తే మనకి జేఈ మరి NIT లో ఆల్ ఓవర్ ఇండియా NIT లో మినిమం స్కోర్ ఎంత వస్తే మనకి సీట్ వచ్చే అవకాశం ఉందనేది ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఫస్ట్ టైం ఎవరైతే మన మన ఛానల్ చూస్తున్నారో, మన వీడియో చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఏంటంటే ఇలాంటి అప్డేట్స్ మీకు కంటిన్యూస్గా మీకు పింగ్ అవుతూ ఉంటాయి, మీకు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. నేను ఏదైనా ఇమ్మీడియట్ అప్డేట్ చెప్పినా కానీ మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. మరి స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్, పేరెంట్స్ అయినా స్టూడెంట్స్ అయినా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి అదేవిధంగా మన వీడియోలోకి వెళ్ళినప్పుడు మరి దీనికోసం కొద్ది ఎక్సర్సైజ్ చేయడం జరిగింది. JEE Main twenty twenty five January expected score ఎంత, మరి NIT లో రావాలంటే మనకి ఎక్స్పెక్టెడ్ స్కోర్ ఎంత ఉందని మరి ఈ విధంగా ప్రధానంగా ఇది పర్సంటైల్ రూపంలో మనకి ఇవ్వటం జరుగుతుంది. Depends on the following factors, parameters వైజ్గా డిపెండ్స్ ఉంది. నంబర్ ఆఫ్ స్టూడెంట్స్, అసలు దేశవ్యాప్తంగా ఎంతమంది స్టూడెంట్స్ రాస్తున్నారు అనేది ఒకటైతే, మరి ఎంతమంది స్టూడెంట్స్ అటెండ్ అయ్యారు ఆ రోజు, ఎంతమంది అప్లై చేసుకున్నారు. మనకు అప్లై చేసుకున్నది పదమూడు లక్షల ఇరవై వేలు as of now today apply చేసుకున్నారు. కానీ అటెండెన్స్ మరి అంత ఉండదు. అటెండెన్స్ ఒక two percent one percent drop అవటం జరుగుతుంది. మరి question paper difficulty paper difficulty level అనమాట. క్వశ్చన్ పేపరు డిఫికల్టీ లెవెల్, ఈ డిఫికల్టీ లెవెల్లో అసలు క్వశ్చన్ పేపర్ కష్టంగా ఇచ్చారా, ఈజీగా ఇచ్చారా, కొన్ని మరి డిఫరెంట్ సెషన్లు మరి ఇరవై ఒకటో తారీఖు నుంచి మరి జనవరి ఇరవై ఒకటో ముప్పై వరకు మరి కంటిన్యూస్గా మరి ఎగ్జామినేషన్స్ డిఫరెంట్ డిఫరెంట్ సెషన్స్లో జరుగుతూనే ఉంటాయి. మరి స్టూడెంట్ పెర్ఫార్మెన్స్, ఆ స్టూడెంట్స్లో ఏ విధంగా మరి స్టూ డిఫికల్టీ లెవెల్ వచ్చినప్పుడు అసలు రాయలేదా రాయకూడదా, ఇట్లా వేరియస్ ఫ్యాక్టర్స్లో మనకి ఈ పారామీటర్స్ ఉంటాయి. జేఈ సెషన్ని మరి ఏ విధంగా మరి మీ స్కోర్ మీ స్కోర్ రావాలంటే ఈ పారామీటర్స్ అన్నీ ఆధారపడి ఉంటాయి. మరి అదేవిధంగా జనవరి సెషన్లో చూసినట్టయితే మరి జనవరి సెషన్లో ఇప్పుడు ప్రస్తుతానికి యాజ్ ఆఫ్ now జనవరి సెషన్లో మనకి ఇరవై మూడులో ఎనిమిది లక్షల మంది అప్లై చేస్తే, ఇరవై ఇరవై నాలుగులో పన్నెండు లక్షల మంది అప్లై చేస్తే, ఇప్పుడు కొద్దిగా ఎక్కువైతే అటు అప్లై చేశారు పదమూడు లక్షల ఇరవై, అంటే వన్ ల్యాక్ అప్లై చేశారనుకో. ఈ వన్ ల్యాక్స్లో కనీసం ఫిఫ్టీ ఫిఫ్టీ థౌజండ్ మెంబర్స్ అయితే డ్రాప్ అవ్వచ్చు, ఎందుకంటే అటెండ్ రాయకుండా ఉండొచ్చు, మనం చెప్పలేము అది అది అదేవిధంగా చూసినట్టయితే జేఈ కట్ ఆఫ్ స్కోరు మనకి ఎంత ఉండొచ్చు, జేఈ కట్ ఆఫ్ స్కోరు మరి మరి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో జనవరి సెషన్ కట్ ఆఫ్ స్కోర్ ఎంత ఎంత రావచ్చు అనేది మరి ఇరవై మూడులో చూసినట్టయితే ఇరవై మూడులో నైంటీ పర్సెంట్ వచ్చింది. జనరల్గా ninety percent cut off score అయితే ట్వంటీ ఫోర్లో నైంటీ త్రీ నైంటీ త్రీ వీళ్ళు మరి ట్వంటీ ఫైవ్లో నైంటీ ఫోర్ అయితే రావచ్చు. Ninety four above, ninety four point అంటే ప్లస్ are minus మనం చెప్పలేము. అదేవిధంగా మరి ఇరవై మూడులో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే మరి పర్సంటైల్ అయితే ఇరవై నాలుగులో ఎయిటీ వన్ పర్సెంటైల్ రావటం కింద. ఈడబ్ల్యూఎస్ అయితే ఈసారి ఎయిటీ టూ పర్సెంటైల్కి వచ్చే అవకాశం ఉంది ట్వంటీ ట్వంటీ ఫైవ్లో. మరి ఓబీసీ ఎన్సిఎల్లో ఓబీసీ ఎన్సిఎల్లో మనకి ఎంత సీట్ ఎన్సిఎల్లో మరి ఇరవై మూడులో seventy three point six percent వస్తే ఇరవై నాలుగులో సెవెంటీ నైన్ పర్సెంట్ రావడం జరిగింది. ఇరవై ఐదులో ఎయిటీ పర్సెంట్ ద్వారా ఇది కట్ ఆఫ్ స్కోర్గా ఉంది. మరి అదేవిధంగా ఎస్సీలకి అయితే సిక్స్ సిక్స్టీ టూ పాయింట్ మరి మరి టూ ఇరవై మూడులో ఫిఫ్టీ వన్ పాయింట్ వస్తే ఇరవై నాలుగులో సిక్స్టీ పాయింట్ ఇది కట్ ఆఫ్గా పెరిగితే మనకి ఇరవై ఐదులో ట్వంటీ ట్వంటీ ఫైవ్లో సిక్స్టీ టూ పర్సెంటైల్గా రావడం జరుగుతుంది. ఎస్టీలకి అయితే మరి ఇరవై మూడులో థర్టీ సెవెన్ పర్సెంట్, మరి ఫార్టీ సిక్స్ పర్సెంట్ ఇరవై మూడులో, మరి ఇరవై ఇరవై నాలుగులో, ఇరవై ఐదులో మరి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఫార్టీ సెవెన్ పర్సెంట్. మరి ముఖ్యంగా చూసినట్టయితే మరి సార్ ఇది ఇరవై ఇరవై ఐదులో ఈ స్కోర్ వల్ల మనకి NIT లో సీటు వస్తుందా? ఈ స్కోర్ వల్ల అయితే NIT లో సీటు రాదు. ఈ స్కోర్ వల్ల NIT లో ఇది జస్ట్ ఫర్ క్వాలిఫై మాత్రమే, గుర్తుపెట్టుకోండి. ఈ స్కోర్ వల్ల you won't get seat in any N I T. మన దేశంలో ఉన్న ఏ NIT, ఈవెన్ నాగాల్యాండ్ NIT లో కూడా సీటు రాదు. జనరల్ నైంటీ ఫోర్కి రాదు, ఈడబ్ల్యూఎస్కి ఎయిటీ టూకి రాదు. మరి ఓబీఎస్ ఎన్సీఎల్ ఇది జస్ట్ కట్ ఆఫ్ మాత్రమే. వీళ్ళు మరి దేనికి ఎలిజిబుల్? JEE advanced రాయటానికి మాత్రం ఎలిజిబుల్. JEE అడ్వాన్స్డ్లో రాయొచ్చు అంటే నైంటీ ఫోర్ అబవ్ ఉండవాళ్ళు జేఈకి ఎలిజిబుల్, మరి ఎయిటీ టూ అబవ్ ఉండవాళ్ళు జేఈకి eligible, O B C N C L eighty percent above ఉండవాళ్ళు ఎలిజిబుల్, ఎస్సీకి సిక్స్టీ టూ పర్సెంట్ అబవ్ ఉండవాళ్ళు ఎలిజిబుల్, మరి ఎస్టీకి ఫార్టీ సెవెన్ పర్సెంట్ ఎలిజిబుల్. ఇది ఎలిజిబిలిటీ మాత్రమే. సార్ మరి ఎంత రావాలి స్కోరు అంటారు మీరు. మన వీడియోలో ప్రధానంగా ఎంత రా ఎంత రావాలంటే సపోజు NIT లో N I T suppose last year N I T వరంగల్లో రావాలంటే మరి ఓసీలకి అయితే ninety three ninety nine point percent అయితే రావటం జరిగింది. మరి మరి ఓబీసీకి మరి ఈడబ్ల్యూసీకి ఏడబ్ల్యూసీకి కూడా కొంచెం నైంటీ ఎయిట్ పర్సెంటైల్ రావటం జరిగింది. NIT ఈ రేంజ్లో ఈ రేంజ్లో రావటం జరిగింది. మరి ఓబీసీ ఎన్సీఎల్కి ఎన్సీఎల్కి కూడా ninety seven ninety seven above రావటం జరిగింది. మరి అదేవిధంగా ఎస్సీస్కి అయితే నైంటీ నుంచి నైంటీ ఫైవ్ ఈ మధ్యలో మరి నైంటీ ఫైవ్ వచ్చిన వాళ్ళకి వరంగల్ ఆర్ఎస్యు వచ్చింది, వరంగల్ NIT వచ్చింది. ఈ నైంటీ వచ్చిన వాళ్ళకి కొన్ని మిగతా NIT లు వచ్చే అవకాశం ఉంది, నైంటీ టు నైంటీ ఫైవ్. మరి అదేవిధంగా మరి ఎస్టీకి కూడా ఎస్టీకి కూడా మినిమం నైంటీ పర్సెంటైల్ అయితే రావడం జరిగింది. ఇది ఎక్స్పెక్టెడ్ స్కోరు. ఈ స్కోర్ ఈ నైంటీ నైన్ పాయింట్ అట్లీస్ట్ ఓసీకి ఓసీ పిల్లలకి అట్లీస్ట్ నైంటీ నైన్ ఉండాలి. పాయింట్ దీనిలో ninety nine point ninety nine point nine లేకపోయినా నైంటీ నైంటీ నైన్ పాయింట్ మరి వన్ అన్నా ఉండాలి. నైంటీ ఎయిట్ పాయింట్ వన్ ఉన్న ఓసీలకి మరి సీటు రావటం అవకాశం ఉంది. ఇది చూసినట్టయితే మరి ఈడబ్ల్యూఎస్ ఇది ఈ స్కోర్ ఉంటారు. ఈ స్కోర్తో మనం ఈ స్కోర్తో ఎట్టి పరిస్థితుల్లో ఈ స్కోర్తో ఎట్టి పరిస్థితుల్లో మరి NIT లో మనం జస్ట్ ఇది జేఈ అడ్వాన్స్కి మరి ఎలిజిబిలిటీ మాత్రమే ఇస్తుంది. మరి అదేవిధంగా జేఈ మరి NIT లో స్కోర్ రావాలంటే మీరు ప్రతి ఒక్కరు కూడా నైంటీ నైన్ స్కోర్ చేస్తే, ఓసీలు నైంటీ నైన్ స్కోర్ చేస్తే you are in the safe score. ఎంత సేఫ్ స్కోర్ రావాలి? సేఫ్ స్కోరు మనకి ఎంత సేఫ్ స్కోర్ కావాలి? సేఫ్ మన మనం సేఫ్ సైడ్ ఉండాలి ప్రతి ఒక్కళ్ళు. అదేవిధంగా ఎస్సీ పిల్లలు కూడా అప్పుడు కాంపిటీషన్ పెరిగింది కాబట్టి ninety five ninety five percentage ఉండాలి. సార్ మేము ఎస్సీ మాకు తిరుగులేదు అనుకుంటారు కొంతమంది. అట్లా కాదమ్మా, ఈరోజు ఎస్టీలకు కూడా ఎస్సీలకు కూడా బాగా కాంపిటీషన్ పెరిగిపోయింది. ఎస్సీలు కూడా మరి ఓసీలతో సమానంగా మరి చదువుతున్నారు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా కష్టపడి చదవండి. నాకు మాకు రిజర్వేషన్ ఉందని మీరు రిలాక్స్ అవ్వద్దు, don't relax. You మీరు రిజర్వేషన్ ఉంది మాకు ఎస్టీ పిల్లలకి. మరి చూసినట్టయితే ఫర్ ఎగ్జాంపుల్ ఫర్ ఎగ్జాంపుల్ చూసినట్టయితే మనకి రీసెంట్గా తెలంగాణ నీట్ జరిగింది. తెలంగాణ నీట్లో ఆల్ ఇండియా మరి మరి స్టేట్ ఫస్ట్ ఎవరంటే నీట్లో స్టేట్ ఒక ఎస్టీ అతను, ఒక ఎస్టీ అతను స్టేట్ ఫస్ట్. మరి ఎస్సీలు కూడా బాగానే వచ్చినాయి. మరి అదేవిధంగా బీసీఏకి రాల, బీసీఏకి రా బీసీఏ వాళ్ళకి రాల. బీసీఏ వాళ్ళకి మూడు లక్షల మూ మూడు లక్షల యాభై వేలు అయిన సీటు వచ్చింది. కానీ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి కంటే వీళ్ళకి కొద్దిగా అంటే వీళ్ళల్లో కాంపిటీషను మరి తక్కువగా ఉంది, ఎస్సీ ఎస్టీ వాళ్ళలో కాంపిటీషన్ ఎక్కువగా ఉంది. అందుకని JEE MAIN లో కూడా ప్రతి సంవత్సరం కాంపిటీషన్ పెరుగుతుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి రిజర్వేషన్ ఉందని రిలాక్స్ అవ్వద్దు. You if you are capable. కొంతమంది ఎస్సీ స్టూడెంట్స్ కూడా మరి క్యాపబిలిటీ ఉండకూడదు, మాకు రిజర్వేషన్ ఉంది మాకు ఏంటి అనే విధంగా నిద్రపోతున్నారు. అట్లా నిద్రపోవద్దు, don't sleep. మరి కీప్ ఆన్ స్టడీ చేయాలి మీరు. మరి మేము రిలాక్స్ అవ్వద్దు, అసలు రిలాక్స్ అంటూ లేదు. మీకు మీకు టాలెంట్ ఉంది, కొంతమంది టాలెంట్ ఉందా కానీ చదవటం అది అది ప్రాబ్లం. ఇప్పుడు టాలెంట్ లేదు, టాలెంట్ లేని వాళ్ళు మనం వదిలేయాలి. టాలెంట్ ఉండి కూడా కొంతమంది పిల్లలు చదవటం లేదు కాబట్టి మరి నైంటీ నైన్ పర్సెంటేజ్ కంపల్సరీగా వస్తే మరి సీటు రావటానికి అవకాశం ఉంది. నైంటీ నైన్ పర్సెంటైల్ మరి ninety five to ninety nine ninety nine ఇప్పుడు ఇక్కడ ఉన్నారు అనుకో, ఎస్సీకి ఇక్కడ రావచ్చు, మరి అదేవిధంగా ఇక్కడ ఓసీకి ఇక్కడ రావచ్చు, మరి అదేవిధంగా కొంచెం ఉంటే నైంటీ ఎయిట్ ఉంటే ఈడబ్ల్యూఎస్కి రావచ్చు, మరి అదేవిధంగా నైంటీ సెవెన్ అబోవ్ ఉంటే మరి ఓసీ ఓబీసీ ఎన్సిఎల్లో పిల్లలకు రావచ్చు, ఓబీసీ ఎన్సిఎల్లో రావచ్చు. ఈ విధంగా మరి కట్ ఆఫ్ స్కోర్లు కూడా ఇది safe score మెయింటైన్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు safe score మెయింటైన్ చేయండి. మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. All the best students. ప్రతి ఒక్కళ్ళు కష్టపడి చదవండి. కష్టపడి చదివితే మీకు ఎట్టి పరిస్థితుల్లో మీకు ఐఐటి కూడా రావచ్చు. ఎందుకంటే మనం NIT safe score ఎంత ఉండాలి, safe score మెయింటైన్ చేయాలి. నేను ఆల్రెడీ ఎట్లా చదవాలి సబ్జెక్టుల వారీగా కూడా మరి టిప్స్ కూడా ఇవ్వటం జరిగింది. ఆ టిప్స్ కూడా ఫాలో అవ్వండి. మన ఛానల్లో ఆల్రెడీ వీడియో చేశాను, మరి ఫాలో అవ్వండి. All the best students. Thank you. Bye.